దేశ భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లో ఉంటుందని హైదరాబాద్ 9వ నిజాం నవాబ్ రౌనక్ యార్ ఖాన్ పేర్కొన్నారు. Professor doctor A Amrutharao educational society secretary professor doctor Amrutharao మరియు the world environment ఆర్గనైజేషన్ల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర స్థాయి బెస్ట్ టీచర్స్గా ఎంపికైన టీచర్స్కి Jubilee Hills doctor BR Ambedkar open university ప్రాంగణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎంపికైన గర్ల్స్ హోమ్ ఇన్స్ట్రక్టర్ నేరెళ్ల వరలక్ష్మికి హైదరాబాద్ 9వ నిజాం నవాబ్ రౌనక్ యార్ ఖాన్ చేతుల మీదుగా సర్టిఫికెట్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా నవాబ్ రౌనక్ యార్ ఖాన్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తులో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని, వారు నేర్పించే విద్యాబుద్ధులతోనే విద్యార్థుల భవిష్యత్తు ఉంటుందంటూ పేర్కొన్నారు. వారు విద్యార్థులకు నేర్పే పాఠాలే దేశ భవిష్యత్తుకు నాంది పలుకుతాయని తెలిపారు. దాదాపు 200కు పైగా ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ఇచ్చిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం, విమలక్క తదితరులు పాల్గొన్నారు.
కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన, సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన. గడ్డి పూలు సిగ నిండా తురిమి పంచుతున్న వాసన, గడ్డి పూలు సిగ నిండా తురిమి పంచుతున్న వాసన, ఆయటి ఊనంగ జీవరాశులు ఎదకొచ్చే వాసన, ఆయటి ఊనంగ జీవరాశులు ఎదకొచ్చే వాసన, ఊసిల్ల పుట్టై ఊరుతుంటే నేతి బొట్టు వాసన, ఊసిల్ల పుట్టై ఊరుతుంటే నేతి బొట్టు వాసన, ఆ రుద్ర పురుగులు ఎర్రగా పూతల్లి ఎదలో ఊరగా, నీటి గలగలలు కోటి తుమ్మెదలు సరిగమలై పాడగా, సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన. మనమందరం కూడా ఈ పర్యావరణాన్ని రక్షించుకోలేకపోతే మన మనుగడ కూడా ఉండదు. అసలు మనం ఎక్కడుంటాం ఇంకా అనేటువంటిది ఒక అంటే అతి తొందరలోనే అది కనిపిస్తున్నటువంటిది. అందుకోసం మనమందరం కూడా ఇంకా ఉన్నదాన్నైనా ఖచ్చితంగా రక్షించుకోవాలి. ఈ అడవుల్ని రక్షించుకోవాలి, చెరువులు కుంటల్ని రక్షించుకోవాలి, గుట్టల్ని రక్షించుకోవాలి, భూమిని కాపాడుకోవాలి, స్వచ్ఛమైన నీటిని కాపాడుకోవాలి. ఇవన్నీ కూడా మన మీద బాధ్యత ఉన్నది. కాబట్టి టీచర్లుగా మీ బాధ్యత కూడా పిల్లల్ని అట్లా తీర్చిదిద్దడంలో మీ బాధ్యతగా మీరు భావించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మీ అందరికీ మరొక్కసారి శరణార్థులు తెలియజేస్తూ thank you, thank you very much.